ప్రాణాలు కోల్పోయారు. పక్కటెముకలు విరిగిపోయి, కాళ్ళు విరిగిపోయి, బ్రెయిన్ డ్యామేజ్ అయిపోయి వాళ్ళల్లో కొంతమంది పిక్ ప్యాకెట్ బ్యాచ్ వచ్చి చేరతారు. వాళ్ళు గొడవలను సృష్టించి ఆ గుంపులో పర్సులను కొట్టేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఆడపిల్లల మీద చేతులు వేయడం, వాళ్ళు బట్టలను చించేయడం వంటి క్రిమినల్ యాక్టివిటీ చాలా ఘర్షణలో గుర్తించడం జరిగింది. Hi, welcome to our channel. రీసెంట్గా బెంగళూరులో జరిగినటువంటి క్రష్ వల్ల, అంటే అక్కడ జరిగినటువంటి తొక్కిసలాటలో పదకొండు మంది మరణించడం జరిగింది. పదకొండు మంది క్రీడాకారులను సన్మానించుకోవడం కోసం పదకొండు మంది అమాయక అభిమానుల ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. ఈ పిచ్చి అభిమానాన్ని తగ్గించుకోకపోతే ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతమయ్యే ప్రమాదం హండ్రెడ్ పర్సెంట్ పొంచి ఉంది. మనమందరం మనకు తెలియకుండానే ఒక ట్రాప్లో పడిపోతున్నాం. అది ఏంటో తెలియాలంటే ఈ వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి. రెండు మూడు మాటల్లో చెప్పుకునే విషయాలు కావివి. పిల్లలు ఇష్టపడుతున్నారని ఆటే కదా అని అప్రమత్తంగా ఉండకపోతే మనకు తెలియకుండానే మనమే మన పిల్లలకు హాని తలపెట్టిన వాళ్ళం అవుతాం. రాను రాను మన దేశంలో కల్ట్ ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిపోతుంది. దీన్ని బలవంతంగా పెంచి పోషిస్తున్న ఆర్గనైజర్లు ఎవరు, వారి వెనక ఉండి నడిపించేటువంటి వ్యాపార సంస్థలేంటి, వాళ్ళకొచ్చే లాభాలు ఎన్ని వందల కోట్లల్లో ఉన్నాయి అనేది వివరాలు చెప్పుకునే ముందు అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది, అక్కడ చేసినటువంటి దురాఘాతాలు ఏంటి, అక్కడ జరిగినటువంటి మారణ హోమం ఏమింది అనే దాని గురించి మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన సందర్భాలు ఉన్నాయి. ప్రపంచం మొత్తం మీద ఎక్కువగా ఆదరణ కలిగినటువంటి గేమ్ ఫుట్బాల్. దీనికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ప్రపంచవ్యాప్తంగా ఉంది. కాబట్టి దీన్ని ఎన్కాష్ చేసుకోవడానికి ఒక లీగ్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పరిణామాలు అన్నీ ఇన్ని కాదు. గ్రౌండ్లో రెండు టీములు ఆడుతుంటే ఆడియన్స్ కూడా రెండు వర్గాలుగా విడిపోతారు. వాళ్ళ టీంకి అనుకూలంగా విపరీతమైనటువంటి దుర్భాషలు, నినాదాలు ఇస్తూ ఉంటారు. ఒకరినొకరు భయంకరంగా దూషించుకుంటారు, దాడులకు తెగబడతారు. ఆ గ్రౌండ్లో కొన్ని వేల మంది అభిమానులు చూడడానికి వచ్చుంటారు. అక్కడ ఏం జరుగుతుందో తెలియకుండానే తొక్కిసలాట మొదలవుతుంది. తర్వాత ఇలా జరిగిన చాలా ఘటనల్లో కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోయారు. పక్కటెముకలు విరిగిపోయి, కాళ్ళు విరిగిపోయి, బ్రెయిన్ డ్యామేజ్ అయిపోయి క్షతగాత్రులుగా ఉన్నటువంటి అమాయకులు వేలల్లో ఉంటారు. ఇలాంటి ఘటనలు ఒకటి రెండు కాదు, చాలా ఘటనలు జరిగాయి. అయితే కొన్ని యాదృచ్ఛికంగా జరిగితే కొన్ని ఉద్దేశపూర్వకంగా ప్రేరేపించబడినటువంటి ఉన్నాయి. వాళ్ళల్లో కొంతమంది పిక్ ప్యాకెట్ బ్యాచ్ వచ్చి చేరతారు. వాళ్ళు గొడవలను సృష్టించి ఆ గుంపులో పర్సులను కొట్టేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
కొంతమంది సైకోలైతే ఆందోళనలో నిస్సహాయంగా ఉన్నటువంటి ఆడపిల్లల మీద చేతులేయడం, వాళ్ళ బట్టలను చించేయడం వంటి క్రిమినల్ యాక్టివిటీ చాలా ఘర్షణలో గుర్తించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బైలో కలకత్తాలో ఒక ఫుట్బాల్ మ్యాచ్ జరిగింది. అప్పుడు కూడా ఇరు జట్ల అభిమానుల మధ్య ఘర్షణ జరిగి దాని పర్యవసానం పదహారు మంది చనిపోయారు. దాని తర్వాత ఇండియాలో ఫుట్బాల్కి పెద్ద ఆదరణ లేకుండా పోయింది. సరే, ఫుట్బాల్కి ఆదరణ లేదు కదా అని క్రికెట్కి అయితే విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఇండియాలో ఉంది. కాబట్టి అదే సిస్టమ్ని ఇక్కడ కూడా క్రికెట్కి అప్లై చేసి రెండు వేల ఏడులో ఐపీఎల్ని స్టార్ట్ చేశారు. ప్రాథమిక దశలో జనాలకు అంతగా అర్థం కాకపోయినా ఐపీఎల్ బెట్టింగ్ యాప్ల కారణంగా జనాల జేబులకు చిల్లు పడటంతో పాటు ఐపీఎల్కి క్రేజ్ కూడా మొదలైంది. ఇంతకుముందు ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరిగేటప్పుడు మ్యాచ్లు అయిపోయిన తెల్లారి ఎవరు ఎన్ని రన్స్ కొట్టారు, ఎవరు ఎన్ని వికెట్లు తీశారనే డిస్కషన్ నడిచేది. అని ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ అయిపోయిన తెల్లారి నువ్వు దేని మీద ఎంత పెట్టావు, నీది ఎంత పోయింది, నాది ఎంత పోయింది అనేది డిస్కషన్ నడుస్తుంటాయి. ఐపీఎల్ టీంలను కొనుగోలు చేసినటువంటి వ్యాపార సంస్థలు వాటికి ఆ కంపెనీల పేర్లు పెట్టుకొని పక్కన తోకలాగా ఒక నగరం పేరు యాడ్ చేయడం వల్ల విపరీతమైన ప్రాంతీయ అభిమానం పెరిగిపోయింది. చొక్కాలు చించుకోవడం తప్ప ఆ రాష్ట్రానికి ఆ సంబంధించినటువంటి ఆనవాళ్ళు టీంలో ఎక్కడా కనిపించవు. ఆ టీంకి సంబంధించినటువంటి ప్లేయర్లు వేరే రాష్ట్రాల నుంచి, వేరే దేశాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఆడిస్తుంటారు. ఆ రాష్ట్రాన్ని ప్రతిబింబించేటువంటి లోగోస్ కానీ, ఐకానిక్స్ కానీ, హెరిటేజ్ సైట్స్ కానీ భూతద్దం వేసి వెతికినా కనపడవు. వాళ్ళు వేసుకునే టీషర్ట్ మీద ముగ్గురు సహయజమానులు హక్కులు కలిగి ఉంటారు. టీషర్టు ముందు భాగాన ఒకరు, టీషర్టు వెనుక భాగాన ఒకరు, టీషర్టు చెస్ట్ భాగాన ఒకరు అడ్వర్టైజ్మెంట్ హక్కులు కలిగి ఉంటారు. దీని మీద వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసుకోవచ్చు. రెండు వేల పదమూడు స్పాట్ ఫిక్సింగ్ మరియు బెట్టింగ్ యాప్స్ కేసులలో యజమానుల ప్రమేయం ఉందని రెండు వేల పదిహేను నుండి రెండు వేల పదిహేడు వరకు రెండు సంవత్సరాల పాటు సుప్రీంకోర్టు ఐపీఎల్ని సస్పెండ్ చేసింది. అసలు ఈ సన్ రైజర్స్ హైదరాబాదు ఎవరి పేరు మీద ఉంది, దీనికి ఓనర్ ఎవరు అని చూస్తే సన్ రైజర్స్ అనేది సన్ నెట్వర్క్ సంస్థ కొనుగోలు చేసినటువంటి ఫ్రాంచైజీ. దీనికి ప్రధాన కార్యాలయం మురసోలి మారన్ టవర్స్, చెన్నై, తమిళనాడులో ఉంది. దీనికి ఓనరు కళానిధి మారన్. ఈయన మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి మనవడు. ఇప్పుడు చెప్పండి, దీంట్లో అడుగడుగున వాళ్ళ వ్యాపార లాభాపేక్ష తప్ప ప్రాంతీయ సెంటిమెంట్ ఎక్కడుంది?